ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రైతు భరోసా పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. రైతులకు తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పారు. ఈ నెల ఇరవై ఐదు లోపు రైతు భరోసా ఇస్తామని ప్రకటించారు. భూకమతాల ప్రకారం రైతు భరోసా ఇస్తామని కూడా అన్నారనమాట. పది ఎకరాల లోపు వెసులుబాటు వస్తే రైతు భరోసా ఇస్తామని తెలిపారు. రైతు కూలీలకు కూడా త్వరలోనే ఇస్తామని చెప్పారు. ఇవాళ తుమ్మల మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ ఎరువుల కొరత లేకుండా చూస్తున్నామని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి నడ్డాతో మాట్లాడానని, లేఖ రాశానని తెలిపారు. యూరియా ఎక్కువ వాడకూడదని, నేషనల్ ఫార్మింగ్తోనే వ్యవసాయం చేయాలన్నారు. తమ తండ్రి హయాంలో పురుగుల మందు కొట్టలేదని, ఇప్పుడు పురుగుల మందు వాడకం పెరిగిందని చెప్పారు. యూరియా మీద లక్ష డెబ్బై వేల కోట్ల సబ్సిడీ ఇస్తున్నామని తెలిపారు. నకిలీ విత్తనాలు అమ్మిన వారిపైన పీడీ యాక్ట్ పెడతామని చెప్పారు. ఫామ్ ఆయిల్కు ఎన్జీపీ పాలసీ త్వరలోనే అమలు చేస్తామని కూడా తెలిపారనమాట. త్వరలోనే ప్రధానమంత్రిని కలుస్తామని తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. రెండు లక్షల యాభై వేలు అనగా టూ పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలకు ఫామ్ ఆయిల్ సాగు అవుతుందని అన్నారు. ఇక తెలంగాణ అంతా ఫామ్ ఆయిల్ సాగు చేస్తే రైతుకు ఆదాయం వస్తుందని చెప్పారు. ఇక ఆరు రకాల వంగడాలు ఏడాదిలో ఇతర దేశాల నుంచి కొనుగోలు చేశామని చెప్పడం జరిగింది అనమాట. రైతు భరోసా పైన కీలక అప్డేట్.